హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అను ఆర్యల పాప బారసాల జరుగుతూ ఉంటుంది కదా, పద్మావతి కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో పంతులు గారు అంటారు, అమ్మా ఐదు నిమిషాల్లో రాహుకాలం వస్తుంది, ఈలోపే పాపని ఊయల్లో వెయ్యాలి అని చెప్పడంతో అను పాపని ఊయల్లో వేస్తుంది. కరెక్ట్గా పద్మావతి అప్పుడే వచ్చేస్తుంది. అమ్మయ్య కరెక్ట్ టయానికి వచ్చాను అని చెప్పి బావగారు పాపకి ఏం పేరు పెట్టుండారు అని అడుగుతుంది పద్మావతి సంతోషంగా. ఐరా అని పెట్టాం పద్మావతి అని చెప్పగానే చాలా బావుండాది ఐరాలు, నేను వచ్చేశాను అని చెప్పి ప్రేమగా పాపతో మాట్లాడుతూ ఉంటుంది పద్మావతి. ఇక పంతులు గారు అందర్నీ పాపని దీవించాలని చెప్పి అక్షింతలు ఇస్తారు. ఇక విక్కీ పద్మావతి పాపని దీవించాలని వెళ్తూ ఉండగా అను, ఆగు పద్మావతి, బావగారు పాపని మీరు దీవించండి, పద్మావతి అవసరం లేదు అని అనేసరికి, ఏందక్కా ఇలా మాట్లాడుతున్నావేంటి, నేనేం తప్పు చేసుండాను అనగానే పైకొకటి లోపల ఒకటి మాట్లాడడం నాకిష్టం ఉండదు పద్మావతి, మనసులో ఏదో పెట్టుకొని ఇప్పుడు మాత్రం ప్రేమగా మాట్లాడుతుండావు, అందుకే నీ దీవెన నా పాపకి అవసరం లేదు అని అంటుంది అను. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. అక్క నువ్వేనా మాట్లాడుతున్నది అనగానే నేనే పద్మావతి, పాప బారసాలని తెలిసి కూడా నువ్వు బారసాలంతా పూర్తయ్యాక ఇప్పుడు వచ్చుండావు, నువ్వు పెద్దదానివి అయిపోయావు, సంపాదిస్తున్నావు, కానీ నన్ను అనుమానించినా అవమానించినా పడతాను, నా పాపని అవమానపరిస్తే నేను తట్టుకోలేను, నీ దీవెన నాకు అవసరం లేదు అని చెప్పి ఊయల్లో ఉన్న పాపని తీసుకుని వెళ్ళిపోతుంది అను. కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నాన్న ఏంటి అక్క ఇలా మాట్లాడుతుండాది, నేను పైకొకటి లోపలి ఒకటి ఎప్పుడు మాట్లాడాను, అక్క ఎందుకు నా మీద ఇంత కోపంగా ఉంది అని అడుగుతుంది పద్మావతి. ఇక పద్మావతి వాళ్ళ నాన్నగారు అంటారు, అమ్మ పద్మావతి, మీరిద్దరూ నాకు కూతుళ్ళు, ఇద్దరూ రెండు కళ్ళు, ఇద్దరూ పెళ్లి కానప్పుడు చాలా ముచ్చటగా ఉన్నారు, ఇప్పుడు పెళ్ళయ్యాక ఒకే ఇంటి కోడళ్ళు అయ్యారు, కానీ ఇప్పుడు అనుకి ఒక పాప ఉంది, ఆ పాపని తక్కువ చేస్తే తను ఊరుకోదు కదా, పాప బారసాలకి పిన్నివైన అన్నీ నువ్వు దగ్గరుండే చూసుకోవాలి, కానీ నువ్వు ఈ టైంకి వస్తే అనుకి కోపంగా ఉండదా, అందుకే ఆ కోపంలో ఏదో మాట్లాడింది, నువ్వు మనసులో పెట్టుకోకు అనగానే, అంతేనా నాన్నా, నేను కావాలని లేటుగా రాలేదు నాన్నా అని అంటుంది పద్మావతి. అవును పద్మావతి, నువ్వు లేటుగా ఎప్పుడూ రావు, వచ్చాక కారణాలు వెతుకుతావు. ఎక్కడికి వెళ్ళావు, ఏం పెత్తనాలు చేస్తున్నావు అని అంటారు విక్కీ. సారు, నేను పెత్తనాలు చేయడానికి వెళ్ళలేదు. పాప బారసాలకని మీరు డబ్బులు తెచ్చుండారా? ఆ డబ్బులు పోయేసరికి గాజులు తాకట్టు పెట్టి పాప బారసాల చెయ్యాలని అనుకున్నాను. కానీ ఈలోపు పెట్రోల్ అయిపోయిందా, ఫోన్ కూడా తీసుకెళ్లేదెందుకు అని అడుగుతారు విక్కీ. సారు మర్చిపోయి ఉండాను, కానీ ఏం జరిగిందో తెలిసినా? మన బాస్ యశోధర్ వాళ్ళ అమ్మగారికి రోడ్డు పైన హార్ట్ స్ట్రోక్ వచ్చిండాది. తనని ఇమ్మీడియట్లీగా హాస్పిటల్కి తీసుకువెళ్ళి ప్రాణాలు కాపాడుండాను. అందుకే సారు లేట్ అయ్యుండాది అని అంటుంది పద్మావతి. ఇక అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. పద్మావతి, నువ్వెందుకు లేటుగా వచ్చావు అన్నదానికి కారణం తెలిసాక నీ మీద నాకు ఇంకా రెస్పెక్ట్ పెరిగి పెరిగింది. అనుకి నేను చెప్తాను, తన కోపం పోగొడతాను, నువ్వేం ఫీల్ అవ్వద్దు అని చెప్పి ఆర్య ఇక అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. అమ్మో, ఈ అన్నదమ్ములిద్దరూ అక్క చెల్లెల్ని కలిపేస్తారో ఏమో. ఇప్పటికే అను వదిన ఒక్కసారిగా మంచితనం ముసుగు నుండి బయటికి వస్తుంది. ఇప్పుడు పద్మావతిపై ఇంకా రెచ్చగొట్టే టైం ఉంది. అప్పటిదాకా ఈ పద్మావతికి అనుకి గొడవలు పెడతాను అని మనసులో అనుకుంటుంది దివ్య. ఇక పద్మావతిని అడుగుతారు విక్కీ, ఇప్పుడు వాళ్ళ అమ్మగారికి ఎలా ఉంది అని అడగగానే బానే ఉండాది సారు, కానీ అక్కకే నా పైన కోపం వచ్చుండది. పద్మావతి, అక్క కోపాన్ని నువ్వు ఎలా ఎలా పోగొడతావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ పద్మావతి హెల్ప్ చేస్తుంది, మాటలు అనిపించుకుంటుంది. మరి ఏంటి పద్మావతి తగ్గేదేలేను ఒక ట్యాగ్ లైను అని చెప్పి మనసులో పాపం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు విక్కీ. ఇది ఇలా ఉండగా యశోధర్ వాళ్ళ అమ్మగారిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకుని వస్తారు. యశోధర్ వాళ్ళ అమ్మకి జాగ్రత్తలు చెప్తారు. సుగుణ, నువ్వు ఎక్కువగా నా గురించి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. అతి త్వరలో నీకు నచ్చిన నాకు నచ్చిన అమ్మాయిని ఇంటికి తీసుకుని వస్తాను. అప్పటిదాకా ఆనందం ఎక్కువగా పడద్దు. ఇదిగో గుండె ఆనందం వచ్చినా కష్టం వచ్చినా తట్టుకోలేదు. చూడు సుగుణ, నువ్వు ఇంటి కోడలి గురించి ఆలోచిస్తున్నావు, కానీ నాకు వచ్చే అమ్మాయి నాకంటే ఎక్కువ బాగా నిన్ను చూసుకోవాలి. అందుకే అలాంటి అమ్మాయినే కోరుకున్నాను. చూడు, ఇకపై నీ ఆరోగ్యం ఏదైనా కొంచెమైనా తేడా వస్తే నేను పెళ్లి చేసుకోను అని అంటారు. ఒరే, అంత పని చేయకు. ఇకపై నా కోడలి గురించి, నా కొడుకుల గురించి, అలాగే మనవళ్ళ గురించి ఆలోచిస్తాను అనగానే సరే అని చెప్పి పంకజం పంకజం అమ్మని జాగ్రత్తగా చూసుకో, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇక యశోధర్ ఆఫీస్కి బయలుదేరుతారు.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. పద్మావతి ఇక అన్ని గదుల్ని ఊడుస్తూ ఉంటుంది. ఇంతలో తనకి దివ్య రూములో డబ్బులు కనిపిస్తాయి. ఆ డబ్బులు చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది పద్మావతి. ఈ డబ్బులు దివ్య రూమ్లో ఉన్నాయేంటి? దివ్యకి ఇన్ని డబ్బులు ఎక్కడివి? దివ్యనే అడగాలి అని చెప్పి గబగబా హాల్లోకి వచ్చి దివ్య దివ్య అని కోపంగా పిలుస్తుంది పద్మావతి. ఆ చిన్నదినా, ఏమైంది అలా అరుస్తున్నావేంటి? నేను చేయవలసిన పనులన్నీ చేశాను కదా అని అంటుంది. ఏ దివ్య, నీకెప్పుడైనా పని చెప్పానా? అంటే నాకు పనులు రావు కదా వదినా అని అంటుంది. దానికోసం కాదు, నీ రూమ్లో ఈ డబ్బులు ఉండాయి, ఎక్కడివి అని అడుగుతుంది పద్మావతి. ఇంతలో అను, ఆర్య అలాగే కుచల, నారాయణ, విక్కీ అక్కడికి వస్తారు. ఏంటి వదినా, ఈ డబ్బులతో నాకేం సంబంధం, నాకు అడుగుతున్నావేంటి అని అడుగుతుంది. నీ రూమ్లో ఉన్నాయి కాబట్టి నీకు అడుగుతున్నాను, ఈ డబ్బులకి నీకు సంబంధం లేదా, నీ రూమ్లో ఎందుకున్నాయి అని అడుగుతుంది. చూసావా చూసావా వదినా, నిజంగా వదినా నువ్వు చాలా తెలివైన దానివి, డబ్బులు నీవే అయ్యిండి నా రూమ్లో ఉన్నాయని అంటున్నావేంటి? ఆ రోజు అదిగో అన్నయ్య విక్కీ అన్నయ్య దానిలో డబ్బులు పోయాయన్నప్పుడు అందరూ నీపై నాపై అనుమానం అవమానంగా చూశారు, కానీ ఇప్పుడు నీ మీదకి వస్తుందేమోనని నా మీదకి తోస్తున్నావేంటి? ఆ డబ్బులతో నాకేం సంబంధం అనగానే దివ్య వంకరిగా మాట్లాడద్దు, ఈ డబ్బులు నావి కాదు అన్న దాకా ఓకే, కానీ ఆ రోజు విక్రమాదిత్య జేబులో నుండి డబ్బును కొట్టేశామని నిన్ను నన్ను అంటున్నారా? ఎవరంటున్నారు? పాప బారసాల కోసం ఆయన తెచ్చిన డబ్బుని ఇదిగో ఇక్కడ ఉన్నాయి, అవి ఎవరు పెట్టారు అన్నది నాకు అర్థమైంది అనగానే ఇక బోరు బోరున ఏడుస్తూ, చూసారా ఆవిడగారు ఉద్యోగం చేస్తున్నారు, అన్నయ్య నన్ను దొంగనిగా తను ముద్ర వేస్తుంది, నేను ఇంట్లో ఉండను. పెద్దొదినా రేపు నీ మీద కూడా పద్మావతి వదిన దొంగతనం కేసేనా, లేకపోతే ఇంట్లో పాచి పనులైనా చేయిస్తుంది, ఎందుకంటే తను జాబ్ చేస్తుంది కదా, తన్ని చేతులెత్తి ప్రతి రూపాయి అడుగుతున్నాం కదా, అందుకే వదిన ఇలా మనల్ని కించపరుస్తుంది అనగానే దివ్య ఎందుకలా మాట్లాడతావు అని అంటుంది ఇక పద్మావతి. ఇంతలో విక్కీ, దివ్య ఇప్పుడు పద్మావతి నిన్ను దొంగ అనలేదు, డబ్బు నీ దగ్గర దొరికింది కాబట్టి దానికి నీకు సంబంధం ఉందా లేదా అనింది, అంతే కదా, సమాధానం చెప్పు అనగానే అర్థమైంది, ఈ ఇంట్లో అందరూ దొరలు, నేనొక్కదాన్నే దొంగలా కనిపిస్తున్నాను, ఎంతైనా మీ అమ్మ మా అమ్మ వేరు కదన్నయ్యా, ఆ అమ్మ నాన్నకి మాటిచ్చారు కానీ నన్ను దొంగలా చూస్తున్నారు, మీరు ఇంటి నుండి వెళ్ళిపోమంటే నేను ప్రశాంతంగా ఇంటి నుండి వెళ్ళిపోతాను, ఎక్కడో హాస్టల్లో ఉండి నాకు చేతనైనంత ఇక జాబుని వెతుక్కొని జాబ్ చేసుకుంటాను, ఈ దొంగతనం అనే మాట అనగానే పద్మావతి ఇంకా ఆర్గ్యుమెంట్ చేయొద్దు, డబ్బు దొరికింది కాబట్టి ఎవరు తీశారు అన్నది పక్కన పెట్టు అనగానే, అన్నయ్య అలా కాదు, పద్మావతి వదినే ఆ డబ్బుని బారసాలకి ఖర్చు చేయకూడదని తీసుకుందేమో, ఈరోజు ఒకవేళ నువ్వు చూస్తావేమోనని డబ్బు దొంగతనం నా మీద నెట్టేస్తుంది. అలా ఎందుకు ఆలోచించరు? ఎందుకంటే తను మీ భార్య కాబట్టి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది దివ్య. తెల్లగా తెల్లవారుతుంది. పాపం పద్మావతి తను రెడీ అవుతూ, ఏంటి అక్కలో మార్పు, అలాగే డబ్బుల్ని అక్కడ చూశాను, ఆ డబ్బుని ఇక్కడ చూశాను అంటే దివ్య తేడాగా మాట్లాడుతుంది, అక్క తేడాగా మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? నేను లేనప్పుడు దివ్య కావాలనే అక్కకి నాపై ఏవేవో చెప్తుందని అర్థమవుతుంది అని మనసులో అనుకుంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా దివ్య అను రూంలోకి దొంగతనంగా దూరుతుంది. చూడు పద్మావతి, నన్నే దొంగని చేయాలనుకున్నావా? కానీ అందరూ నీపైనే కళ్ళతో ఉండేలా నేను చూశాను. ఇప్పుడు కూడా నువ్వు చేసే ఈ పిచ్చి పని అని అందరికీ అర్థమయ్యేటట్టు చేస్తాను అని చెప్పి పాప కొత్త గౌన్లన్నీ ఇక ఒక కత్తెర తీసుకొని కట్ చేసి ముక్కలు ముక్కలుగా ఇక అక్కడ పెట్టేసి పద్మావతి చేతికున్న గాజుల్ని అక్కడ కింద పడేసి వెళ్ళిపోతుంది దివ్య. కరెక్ట్గా అను లోపలికి వస్తుంది. పాప గౌన్లన్నీ కింద పడిపోయి చినిగిపోయి ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తన బా తన పాప దగ్గరికి వస్తుంది. ఎవరు ఎవరు ఈ పని చేసింది? దివ్య దివ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ వదిన వస్తున్నాను అని చెప్పి దివ్య వస్తుంది. ఏంటొదినా పాప గౌన్లన్నీ కత్తిరించున్నాయి, ఏమైంది, నీకేమైంది వదినా అని అంటుంది. కత్తిరించింది ఎవరు? మామయ్య గారు, అత్తయ్య గారు. పాప గౌన్లన్నీ ఎవరో కత్తిరించేసి వెళ్ళిపోయారు, ఎవరు అని అడుగుతుంది. పెద్దొదినా, పద్మావతి ఇందాక నీ రూమ్ నుండి రావడం నేను చూశాను అనగానే ఒక్కసారిగా పద్మావతి విక్రమాదిత్య షాక్ అయిపోతారు. నేనా అక్క రూంలోకా? ఎప్పుడు వెళ్ళాను? వెళ్ళాను కానీ ఈ గౌన్లను ఎందుకు నేను చింపేస్తాను అని అంటుంది పద్మావతి. నీకు కాక ఎవరికీ అవసరం ఉంటుందమ్మీ, నీకే నీకే పాపపై కుళ్ళు పుడుతుంది. పాపని ఎలాగైనా సరే ఏదో ఒక రకంగా సాధించాలనుకుంటుండావు. ఎందుకమ్మీ నీలో ఎందుకు ఇంత మార్పు వచ్చుండాది? నీకు కోపముంటే నన్ను కొట్టు, అంతేగాని ఇలాంటి పనులు చేసి నా మనసును బాధ పెట్టొద్దు అని చెప్పి అను లోపలికి బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. సారు, ఏంది సారు ఇలా అంటున్నారు? బావగారు మీకైనా అర్థమవుతుందా? అక్క ఎందుకు ఇలా మాట్లాడుతుంది? పాప గౌన్లు నేనెందుకు చింపుతాను? నాకేం అవసరం?
ఎవరో కావాలని అక్కకి నాకు గొడవలు పెట్టాలని చూస్తున్నారు, వాళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నారు అని అంటుంది పద్మావతి. అది నేనే చిన్నదినా, నేనే గొడవలు పెడుతున్నాను. నా పేరు నువ్వు చెప్తే ఈసారి ఇంటికి దూరం అవుతానని బెదిరిస్తాను, సాక్ష్యాలు లేవు కదా అని అనుకుంటుంది మనసులో దివ్య. చూడు పద్మావతి, నువ్వు ఆ గౌన్లు చింపలేదని ఇక్కడ అందరికీ తెలుసు. కానీ అను నీపైనే అనుమానం పెట్టుకుంది. కానీ ఇంట్లో ఎవరు ఆ పని చేస్తున్నారంటున్నావు కదా, అది ఎవరు అని నువ్వు అనుకోకూడదు. ఎవరు అన్నది రాబోయే రోజుల్లో తెలుస్తుంది అని అంటారు. ఇక ఆర్య ఇక విక్కీ పద్మావతి వైపు చూస్తూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఇద్దరూ రెడీ అయ్యి ఆఫీస్కి వచ్చేస్తారు. పద్మావతి మాత్రం అను అన్న మాటలు గుర్తు చేసుకొని, అమ్మో అక్కకి నాకు విడదీయాలని ఆ దివ్య చూస్తుండాది, నాకు అర్థమైంది. సాక్ష్యాలతో సహా తన గురించి అందరి ముందు చెప్పి బయట పెడతాను. పాపం అక్క నాపై ఎందుకంత కోపంగా ఉంది అని నేను అనుకున్నాను. చెప్పుడు మాటలు ధర్మరాజు అంతటోడే విన్నాడని అంటారు. అలాగే అక్క కూడా తన మాటల్ని వింటుంది. చెప్తాను దివ్య, నీ సంగతి చెప్తాను. ఎవ్వరికీ తెలియకుండా నువ్వు చేస్తున్న పనులు అందరికీ తెలియకపోయినా పర్వాలేదు, నీకు బుద్ధొచ్చేలా చేస్తాను అని అనుకుంటుంది పద్మావతి. ఇక ఆఫీస్కి వచ్చి ఇటువైపు గాయత్రిని అడుగుతుంది. ఏంటి గాయత్రి, నువ్వు ఆఫీస్కి వచ్చావు, ఇంతకీ నువ్వు త్వరగా వచ్చేసావు కదా అని అంటుంది. ఇక పద్మావతి, అవును త్వరగా కావాలనే వచ్చాను అని చెప్పి అంటుంది. ఓ విక్రమాదిత్య గారి గురించా? నీకు విక్రమాదిత్య గారికి పొద్దున పూట గుడ్ మార్నింగ్లు గుడ్ ఆఫ్టర్నూన్లు ఉంటాయి కదా అని అంటుంది. అయ్యో అలా అని ఎలా అంటావు, విక్కీ ఎప్పుడొస్తే అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది. ఈరోజు త్వరగా వచ్చాను, విక్కీ గారు రాలేదు అని అంటుంది. అయ్యో అదిగో వచ్చేశారు చూడు అని చెప్పి అంటుంది పద్మావతి. చూడగానే విక్కీ పద్మావతికి సైగ చేస్తూ ఉంటారు. ఏంది సార్ నాకు సైగ చేస్తున్నారా, గాయత్రికి చేస్తున్నారా ఏమో, అక్క విషయంలో నేను బాధపడుతున్నానని తను బాధపడద్దు పద్మావతి అని చెప్పడానికి వస్తున్నట్టున్నారు. అసలు నిజం తెలిస్తే నేను బాధపడటం లేదని అనుకుంటారు. లేదు నేను ఫీల్ అయినట్టే ఉండాలి అని రాను అని అంటుంది. ఇంతలో గాయత్రి, విక్కీ గారు ఏం పని నాతో, పదండి వెళ్ళి కాఫీ తాగుదాము క్యాబిన్లో అనగానే, అయ్యో నీతో కాదు పద్మావతికి అని అంటారు. సార్ నాతో ఏం పని ఉంటుంది సార్, గాయత్రి మేడం మీకోసం ఎదురు చూస్తుంది, తనతో వెళ్ళి మాట్లాడుకోండి అని అంటుంది పద్మావతి. ఇంతలో ఇక యశోధర్ కూడా ఆఫీస్కి చేరుకుంటారు. గుడ్ మార్నింగ్ పద్మావతి అని అంటారు. సార్ మేడంకి ఇప్పుడు ఎలా ఉన్నారు, హ్యాపీగా లంచ్ ఏమైనా తింటున్నారా అని అంటుంది. ఓ పద్మావతి, మమ్మీ చాలా త్వరగా కోలుకుంటున్నారు, అని చెప్పి అంటారు. Thank you so much అని అంటుంది. లేదు పద్మావతి, నీకే నేను thanks చెప్పాలి. మా అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి తీసుకురమ్మంది, నీకు వీలైతే మా ఇంటికి తీసుకువెళ్తాను, ఎప్పుడొస్తావో చెప్పు అని అంటారు. ఒక్కసారిగా విక్కీ, పద్మావతి, అక్కడున్న గాయత్రి షాక్ అయిపోతారు. చెప్పు పద్మావతి, ఈ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ని చేయాలనుకున్నాను, వద్దన్నావు. కనీసం మా ఇంటికి రావడానికి కూడా ఓకే అంటం లేదేంటి? మా అమ్మగారు నీకు తెలుసు కదా, ప్రాణాలనే కాపాడి నిన్ను దేవతలాగా అనుకుంటున్నారు. నిజంగా దేవతవే అనుకో. ఈ సండే మా ఇంటికి నువ్వు లంచ్కి వస్తున్నావు, ఇంతే. బాసన హోదా కాదు, మా అమ్మగారిని రక్షించిన ఒక దేవతకి మేం భోజనం పెట్టాలనుకుంటున్నాం అని అంటారు. అవునమ్మా, ఎందుకంటే వీళ్ళ అమ్మగారు ఎక్కువగా సార్ పెళ్లి గురించి ఎప్పుడూ ప్రస్తావిస్తూ ఉంటారు. ఇప్పుడు తనకి గుండెపోటు కూడా రావడానికి కారణం సారే. అందుకే సార్ని మీ ఇద్దరూ కలిపి పెళ్లి చేసుకోమని చెప్పండి అని అంటారు. అయ్యో ఏంటి మూర్తి, అక్కడ సుగుణ, ఆఫీసులో నువ్వు, ఇక పద్మావతి కూడా మీతో పాటు ఏడవ్వాలా? అదేమీ కాదు, నువ్వు లంచ్కి వస్తున్నావు అనగానే, సార్ పద్మావతిని ఒక్కదాన్నే లంచ్కి పిలుస్తున్నారా, మరి నన్ను విక్కీని పిలవచ్చు కదా అని అంటుంది గాయత్రి. మనల్ని ఎందుకు పిలుస్తారు, పద్మావతినే పిలుస్తారు అనగానే, సారు నిజమే, గాయత్రిని విక్రమాదిత్య గారిని లంచ్కి పిలవండి, మేం కూడా వస్తాము అని అంటుంది. సరే సరే రండి, నాకేం ప్రాబ్లం లేదు. గాయత్రి నువ్వు త్వరలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా ఏంటి అని అంటారు. ఇక యశోధర్, సార్ అది అనగానే, ఒకవేళ పెళ్లి చేసుకున్నా నాకేమీ అభ్యంతరం లేదు, త్వరలో నేను కూడా నా మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అనుకుంటున్నాను అని అంటారు. ఒక్కసారిగా స్టాఫ్ అంతా చప్పట్లు కొడుతూ ఉంటారు. సార్ మీరు పెళ్లి చేసుకుంటే మాకున్న ప్రేమించుకున్న అమ్మాయిలందరినీ మేము చేసుకుంటాం, ఎందుకంటే పెళ్లి కాని వారికే ఈ ఆఫీస్లో ఉద్యోగం అన్నారు కదా, అందుకే మా లవర్లు ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నారు, మీరు పర్మిషన్ ఇస్తే అనగానే, అయ్యో మనసున్న మనుషులు దొరికితే తప్పకుండా పెళ్లి చేసుకోవాలి, ఇదిగో విక్కీకి కూడా ఒక మనసున్న అమ్మాయికిచ్చి పెళ్లి చేయాలి అని అంటుంది అంటారు యశోధర్. ఆ అది నేనే కావచ్చు కదా అని అంటుంది గాయత్రి. ఒక్కసారిగా స్టాఫ్ అంతా షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.